Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు, ఘనమైనటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, ప్రతి దినము కూడా ఆయన వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుడు. ఈ దినము కూడా ఆయన ఇచ్చేటువంటి వాగ్దానాన్ని మనము సొంతం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 78వ కీర్తన 68వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 78వ కీర్తన 68వ వచనాన్ని మనము చదువుకుందాం. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. మరొకసారి చదువుకుందాం. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. దేవుడు ఇష్టపడుతున్నాడు, దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు కోరుకోవడం అని అంటే ఎటువంటి వాటిని దేవుడు కోరుకుంటూ ఉంటాడు? ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధతను ఆయన కోరుకుంటూ ఉంటాడు, యథార్థతను ఆయన కోరుకుంటూ ఉంటాడు, నమ్మకత్వాన్ని ఆయన కోరుకుంటూ ఉంటాడు, సత్యాన్ని ఆయన కోరుకుంటూ ఉంటాడు. వీటిలన్నింటిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు, ఆయన కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ కూడా దేవుడు యూదా గోత్రాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమిస్తున్నటువంటి సీయోను పర్వతాన్ని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఈ దినాన్ని దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. మనల్ని అందరినీ కూడా ప్రేమిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన ప్రేమ మన మీద చూపించి తన యొక్క సర్వస్వాన్ని కూడా మన కొరకు దారపోసినటువంటి ప్రేమమూర్తి ఆయన. నిన్ను నన్ను కూడా ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి మనల్ని కూడా ఆయన కోరుకుంటున్నటువంటి దేవుడు. మనం కావాలి అని మన కొరకు ఎంతగానో తపన చెందుతున్నటువంటి దేవుడు. మన కొరకు ఆశ కలిగి మన వైపు ఎంతగానో చూస్తున్నటువంటి దేవుడు. మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలని, ఆయన కృపల చేత మనల్ని నింపాలని, తన యొక్క స్వాస్యానికి మనం వారసులము కావాలని ఆయన మనల్ని కోరుకున్నటువంటి దేవుడు. మనల్ని ఆయన ఎంతగానో నడిపించటానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఎందుకనంటే మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి. మనం కూడా ప్రభువును ప్రేమించి ఆయన ప్రేమను మనం సొంతం చేసుకుంటూ మనల్ని ఏ విధంగా అయితే ఆయన కోరుకుంటున్నారో మనము కూడా పూర్తిగా ప్రభువునే కోరుకునేటువంటి బిడ్డలంగా, నాకు ప్రభు ఉంటే చాలు, ప్రభువు సన్నిధి నాకుంటే చాలు, ప్రభువు దీవెన నాకుంటే చాలు, ప్రభు యొక్క నడిపింపు నాకుంటే చాలు అని ప్రభువుని మనం కోరుకునేటువంటి బిడ్డలంగా మనం ఉందామా? ఆయన్ని ప్రేమించేటువంటి బిడ్డలంగా మనం ఉందామా? అటువంటి కృప మన మీద ఆయన చూపిస్తున్నాడు కాబట్టి ఆయన్ని ప్రేమిస్తూ ఆయన దీవెనలు పొందుకుంటూ మనం ముందుకు సాగిపోదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా ఈ దినాన్ని అనుగ్రహించి దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక తప్పక మమ్మల్ని నడిపించేటువంటి దేవుడవు. మీరు యెరూషలేమును ఏ విధంగా అయితే కోరుకున్నారో, యూదా గోత్రాన్ని ఏ విధంగా అయితే కోరుకున్నారో, సియోను పరిశుద్ధమైనటువంటి పర్వతాన్ని ఏ విధంగా అయితే కోరుకున్నారో, మమ్మల్ని కూడా మీరు కోరుకున్నటువంటి గొప్ప దేవుడు నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని నడిపించండి, మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇది ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాము నాయన. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం. సేవకులందరినీ మీరు కాచి కాపాడండి. వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకొంచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాము నాయన. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. ప్రపంచాన్ని కాపాడండి. శాంతి, సమాధానం, నెమ్మది మీరు అనుగ్రహించి మీరు నడిపించమని ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేసి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.